కోవిడ్ కొత్త వేరియంట్ సోకుతుందన్న నేపథ్యంలో వరంగల్ mgm ఆసుపత్రిలో యాభై బెడ్లతో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశామని M G M superintendent doctor V Chandrasekhar తెలిపారు. mgm ఆసుపత్రిలో ఉన్న పన్నెండు వందల బెడ్లను రెండు ఆక్సిజన్ ప్లాంట్ల ద్వారా ఆక్సిజన్ అందిస్తున్నామని, కోవిడ్ రోగులకు అందుబాటులో డెబ్బై వెంటిలేటర్లు ఉంచామని, మరో పది లీటర్ రిపేర్ చేయించాల్సి ఉందని తెలిపారు. భూపాలపల్లికి చెందిన యాదమ్మ అనే వృద్ధురాలు శ్వాసకోత బాధతో వచ్చిందని, అది కొత్త కోవిడ్ వేరియంట్ కాకపోవచ్చు అని ఈరోజు సాయంత్రం వచ్చే పరీక్షల రిపోర్ట్లో ఆధారంగా నిర్ణయిస్తామని తెలిపారు.
రమ్మని. మురళి మురళిని కూడా రమ్మని. నమస్తే.
చాలాసేపు అవుతుంది.
ఈ ఇప్పుడు పదిన్నరకి పావుతక్కువ పదకొండు గంటలకి డిఎంఈ. సో దాంతోపాటు ఇంకొక ఆరుగురి కూడా సస్పీషియస్ ఉన్నాయి, అన్ని అనుమానాస్పదం ఉన్నాయన్నీ మీకు ఇదివరకు తెలిసి. ఇంతకుముందు మనకు శారీ వార్డ్ అని ఒకటి ఉండే, సివియర్ అక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మనకు అంటే వాళ్ళు అడిగినా అడగకపోయినా, సస్పీషియస్ ఉన్నా, ట్రావెల్ హిస్టరీ ఉన్నా లేకపోయినా, రెస్పిరేటరీ ఇల్నెస్ ఉంది కాబట్టి శారీలో అడ్మిట్ చేసినాం కాబట్టి శాంపుల్స్ పంపిస్తూ ఉండేది. అట్లా ఇంకొక సిక్స్ మెంబర్స్ కూడా నేను పంపించడం జరిగింది. అయితే అవన్నీ కూడా రిపోర్ట్స్ ఇవాళ ఈవినింగ్ వస్తాయి. అందులో ఏమన్నా పాజిటివ్స్ వస్తే పాజిటివ్ వార్డ్ లాగానే ఇప్పుడు సేమ్ కోవిడ్లో ఒక ఫిఫ్టీ బెడెడ్ వార్డ్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాం. పాజిటివ్ వస్తే అక్కడ పెట్టడానికి ఇంకా కూడా సెర్చ్ చేస్తున్నాం. ఆర్ఎంఓ మేము మీటింగ్ పెట్టుకున్నాము. మనకు ఫిమేల్ కార్డియాలజీ వార్డులో ఫిమేల్ కార్డియాలజీ వార్డులో కూడా పెట్టడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు పీడియాట్రిక్ వార్డుకి మన ఎంసీహెచ్ ఒక ఫ్లోర్ మొత్తం ఇచ్చేస్తున్నాం. సో మొత్తం మీదనైతే ఒక ఫిఫ్టీ బెడెడ్ వార్డు ఇప్పుడు రెడీగా ఉంది. సో మిగిలిన అన్నీ మనకు అన్ని బెడ్స్ కూడా oxygenated beds, twelve hundred beds oxygenated beds. దీనికి సపోర్టింగ్గా రెండు ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి, రెండు ట్యాంక్స్ ఉన్నాయి, liquid oxygen tanks. So twelve hundred patients వచ్చినా కూడా మనం ఇదివరకు ట్రీట్మెంట్ ఇచ్చినాం, ఇప్పుడు కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు ఆస్కారం ఉన్నది. అదొకటి. తర్వాత రెండోది ఏంటంటే ఈ టెస్టింగ్లకు సంబంధించి ఇప్పుడు ఓపీలలో కూడా రద్దీ ఎక్కువైతే ఇన్ఫ్లుయెన్జా అంటే జలుబులాగా ఎవరికి వచ్చినా కూడా ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ చేయాలి. ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ చేసేది మన ఎంసీహెచ్ బ్లాక్లో మూలకు ఉంది. అట్లాగే అది చేస్తున్నాం, కంటిన్యూ చేస్తున్నాం, దాన్ని ఎత్తేయలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ర్యాపిడ్ యాంటీజెన్ కొరత ఉంది. అది నేను మూడు రోజుల కిందనే డిఎంఈ గారికి డిఎంఈ గారికి నివేదించడం జరిగింది. ఇప్పుడు కూడా ఆల్ హాస్పిటల్స్, స్టేట్ హాస్పిటల్ అన్నింటిలో కూడా ర్యాపిడ్ యాంటీజెన్ కిట్స్ కోసము ఇండెంట్ పెట్టినారు. మనకు సాయంత్రం వరకు ఎప్పటికో వస్తాయి. అయితే ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే, ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ కిట్ లేకపోయినా కూడా శాంపుల్ సేమ్ ఉంటుంది. మనము ఒక తొమ్మిది వందల వరకు కూడా ఆర్టీపీసీఆర్ చేయగలిగే అవకాశం ఉన్నది. గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ అయితే ఆర్టీపీసీఆర్ఏ. సో ఎవరికి కూడా టెస్ట్ చేయకుండా ఉండడం అనేది జరగదు. ఆర్టీపీసీఆర్ అయినా చేపిస్తాము ఒకవేళ ఈ కిట్స్ రావడంలో లేట్ అయినా కూడా. అది ఒక పాయింట్. రెండోది ఏంటంటే, ఇక మిగిలిన అన్నీ మా మందులు అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇప్పుడు డాక్సిసైక్లిన్ కానీ, అజిత్రోమైసిన్ కానీ, పారాసిటమాల్, మెథల్ ప్రెడ్నిసోలోను, తర్వాత హైడ్రాక్సీక్లోరోక్విన్, ఇవన్నీ మనం ఇచ్చే మాత్రలు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎన్ఐ.